Hi friends, ఈ వీడియోలో boatneck with princesscut, front open, back ఇలా డిజైనర్ నెక్, ఫ్రంట్ సైడ్ ఇంత బ్రాడ్గా నెక్ వచ్చినా కూడా షోల్డర్ డ్రాప్ అవ్వకుండా, ఆర్మ్ హోల్ దగ్గర వ్రింకిల్స్ రాకుండా perfect fitting వచ్చేలా బ్లౌజ్ని ఏ మెథడ్లో కట్ చేసుకోవాలి, హ్యాండ్స్ పార్ట్కి ఇక్కడ పిక్లో చూపించిన విధంగా బాక్స్ ప్లీట్ స్టైల్లో తక్కువ క్లాత్లోనే హ్యాండ్స్ పార్ట్ని ఎలా కట్ చేసుకోవాలి, ఇవన్నీ ఈ వీడియోలో చూద్దామా ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే కటింగ్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడ ఈ బ్లౌజ్ని కట్ చేయడం కోసం లైనింగ్ 1 మీటర్ తీసుకున్నాను. నెక్స్ట్ ఒరిజినల్ క్లాత్ ఇలా ఉంది ఫ్రెండ్స్. లైనింగ్ క్లాత్ని నీట్గా షింక్ చేసి ఐరన్ చేసుకుని డబుల్ ఫోల్డింగ్ మీద ప్లేస్ చేసుకున్నాను. ఓపెన్ అటువైపు, ఫోల్డింగ్స్ మన వైపు ఉండేలా ప్లేస్ చేసుకున్నాను. ఇక్కడ frontopenblouse కాబట్టి బ్యాక్ సైడ్ ఫోల్డింగ్ మీద ప్లేస్ చేసుకున్నాను. నెక్స్ట్ క్రింది వైపున క్లాత్ ఈక్వల్గా ఉండడం కోసం ఇలా ఎల్ స్కేల్ హెల్ప్తో ఇలా స్ట్రైట్గా ప్లేస్ చేసుకొని క్రింది వైపున ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్రాస్ ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని ఇక్కడ ఈ బ్లౌజ్ని నేను బాడీ మెజర్మెంట్స్తో కట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. బాడీ మెజర్మెంట్స్ని కట్ చేసేటప్పుడు మనకి boatneck బ్లౌజ్ అయినా princesscut బ్లౌజ్ అయినా ఫుల్ షోల్డర్, అలాగే చెస్ట్ లూజ్, నడుము loose, hand long, hand loose ఉంటే సరిపోతుంది. ఆర్మ్ హోల్ లూజ్ అనేది బాడీ మెజర్మెంట్స్లోనే నేను తీసుకున్నాను. ఇక్కడ చెస్ట్ లూజ్ 34 ఇంచెస్ కదా, 34ని 4 చేత భాగిస్తే మనకి ఇక్కడ బ్లౌజ్ వెడల్పు అనేది వస్తుందన్నమాట. 34ని టేప్తో ఈ విధంగా అయినా ఫోల్డ్ చేసి మనం చెస్ట్ లూజ్ని తీసుకోవచ్చు. ఇక్కడ నాకు 8.5 ఇంచెస్ అనేది చెస్ట్ లూజ్ వచ్చింది కదా. ఈ విధంగా బ్లౌజ్ వెడల్పుని 8.5 ఇంచెస్కి మార్క్ చేసుకుని, ఇది boatneck బ్లౌజ్ కదా, అందువల్ల ఖర్చు కోసం మామూలుగా 1.5 ఇంచ్ ఇస్తాం కదా, కానీ ఇక్కడ 2 ఇంచెస్ వరకు ఖర్చు అనేది ఇవ్వాలన్నమాట boatneck బ్లౌజెస్కి. ఇలా 2 ఇంచెస్కి ఎక్స్ట్రాగా ఖర్చు తీసుకోవాలి. ఇక్కడ నేను చెస్ట్ లూజ్కి ఈక్వల్గా నడుము లూజ్ దగ్గర లైన్ని డ్రా చేశాను కాబట్టి డాట్స్ కోసం ఎక్స్ట్రా ఖర్చు తీసుకోవాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇక్కడ బ్లౌజ్ పొడవు 13.5 ఇంచెస్, ఖర్చు కోసం క్రింది వైపున పై వైపున పాదం ఇంచ్ పాదం ఇంచ్ అంటే 3/4 ఇంచ్ అయినా తీసుకోండి, 1 ఇంచ్ అయినా తీసుకోండి. మీరు ఎంత ఖర్చునైతే తీసుకుంటారో అదే ఖర్చును స్టిచ్చింగ్లో యూస్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను 3/4 ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చు తీసుకున్నాను. ఇలా మార్కింగ్ చేసుకుని సేమ్ మార్కింగ్ని ఇంకొక దగ్గర కూడా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకుని స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా మనం మార్కింగ్ చేసుకుంటే బ్లౌజ్ పొడవు అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. ఇలా స్ట్రైట్గా మార్కింగ్ చేసుకుని నెక్స్ట్ ఫుల్ షోల్డర్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఫుల్ షోల్డర్ని మార్కింగ్ చేసేటప్పుడు మనం బాడీ మెజర్మెంట్స్ని తీసుకున్నప్పుడు నాకు ఫుల్ షోల్డర్ 14 ఇంచులు ఉంది కాబట్టి ఫోల్డింగ్ మీద 7 ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. సపోజ్ మీకు నార్మల్ బ్లౌజ్ ఇచ్చి boatneck బ్లౌజ్ని స్టిచ్ వేయమన్నారు అన్నప్పుడు మనకి చెస్ట్ లూజ్ వచ్చింది కదా, చెస్ట్ లూజ్లో హాఫ్ తీసుకోవాలి. అంటే మనకి ఇక్కడ 8.5 ఇంచెస్ కదా, హాఫ్ వచ్చేసి 4.25 ఇంచెస్కి 2.75 ఇంచెస్ని ఎక్స్ట్రాగా మనం కలుపుకున్నామంటే ఫుల్ షోల్డర్ వస్తుందన్నమాట. ఈ చిన్న లాజిక్ తెలుసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఆర్మ్ హోల్ డౌన్ని మార్కింగ్ చేయడం కోసం ఇక్కడ ఫుల్ షోల్డర్ 7 ఇంచెస్ కదా, 7 ఇంచెస్ కంటే ఒక 3/4 ఇంచ్ కానీ హాఫ్ ఇంచ్ తగ్గించేసి మార్కింగ్ చేసుకోవాలి. ఎగ్జాక్ట్గా ఫుల్ షోల్డర్ని మార్కింగ్ చేయకూడదు ఫ్రెండ్స్. ఫుల్ షోల్డర్ మార్కింగ్ చేసాము అంటే ఆర్మ్ హోల్ దగ్గర వ్రింకిల్స్ వస్తాయి కాబట్టి ఈ విధంగా ముప్పావు ఇంచు కానీ హాఫ్ ఇంచ్ కానీ తగ్గించి మార్కింగ్ చేసుకోవాలి. ఇలా ఎల్ షేప్ని లైన్ని డ్రా చేసుకున్న తర్వాత ఈ మిడిల్ పాయింట్లోకి ఇలా మార్క్ చేసుకొని ఎగ్జాక్ట్గా ఈ మిడిల్ పాయింట్ దగ్గర హాఫ్ ఇంచ్కి ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని కర్వ్డ్ స్కేల్ హెల్ప్తో ఆర్మ్ హోల్ కర్వ్ని డ్రా చేసుకున్నాము అంటే ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా వస్తుంది ఫ్రెండ్స్. ఇలా ఎగ్జాక్ట్గా ఈ 3 పాయింట్స్ టచ్ చేయాలా, షోల్డర్ దగ్గర అలాగే ఈ హాఫ్ ఇంచ్ దగ్గర క్రింది వైపున ఎల్ షేప్ కర్వ్ ఉంది కదా, ఎగ్జాక్ట్గా ఈ 3 ప్లేసెస్ టచ్ అయ్యే విధంగా ఈ విధంగా మనం ఆర్మ్ హోల్ కర్వ్ని డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ పై వైపున ఒక హాఫ్ ఇంచ్ లీవ్ చేసేసి మనం ఈ ఆర్మ్ హోల్ కర్వ్ కరెక్ట్గా వచ్చిందా లేదా చెక్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఆర్మ్ హోల్ డౌన్ ముప్పావు ఇంచుకి తగ్గించాను కాబట్టి ఇక్కడ కొంచెం టైట్ అయిపోతుంది కాబట్టి నేను ఒక పావు ఇంచుని క్రింది వైపుకి మార్కింగ్ చేసుకొని, అంటే ఇక్కడ ఆర్మ్ హోల్ కర్వ్ వచ్చేసి 7.5 ఇంచెస్కి మ్యాచ్ అవ్వాలి, కానీ నాకు ఇక్కడ 7 ఇంచెస్కే మ్యాచ్ అయింది. ఇలా బ్లౌజ్ రెడీ చేసాము అంటే ఈ ఆర్మ్ హోల్ దగ్గర టైట్ అయిపోతుంది కాబట్టి 7.5 ఇంచెస్కి మ్యాచ్ అయ్యే విధంగా ఈ ఆర్మ్ హోల్ కర్వ్ని మళ్ళీ డ్రా చేసుకొని ఈ విధంగా కర్వ్డ్ స్కేల్ హెల్ప్తో ఇలా కర్వ్ షేప్ వచ్చేలా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా డ్రా చేసుకున్న తర్వాత పై వైపున హాఫ్ ఇంచ్ లీవ్ చేసేసి ఈ విధంగా చెక్ చేసుకోవాలి. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇలా చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్నప్పుడు ఎగ్జాక్ట్గా నాకు 7.5 ఇంచెస్కి మ్యాచ్ అయింది. ఇలా ఆర్మ్ హోల్ లూజ్ కరెక్ట్గా మ్యాచ్ అయింది అని అంటే బ్లౌజ్ ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా వస్తుంది ఫ్రెండ్స్. ఇలా చెక్ చేసి మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ నేను full shoulder 7 inches, arm hole down first 6.25 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. ఇప్పుడు 6.5 ఇంచెస్కి మార్క్ చేసుకుంటే ఎగ్జాక్ట్గా నాకు సరిపోయిందనమాట. నెక్స్ట్ ఖర్చు కోసం లోపలి వైపుకు ఒక పాదం ఇంచుని మార్క్ చేసుకున్నాను. ఇక్కడ షోల్డర్ స్ట్రిప్ 1.75 ఇంచెస్ మాత్రమే కావాలన్నారు, అంటే 1.35 ఇంచెస్ మాత్రమే షోల్డర్ స్ట్రిప్ ఉండాలి. కాబట్టి నేను ఇలా 1.75 ఇంచెస్కి షోల్డర్ స్ట్రిప్ని మార్క్ చేసుకుని ఖర్చు కోసం ఒక పావు ఇంచుని ఈ విధంగా మార్క్ చేసుకున్నాను. నెక్స్ట్ బ్యాక్ పార్ట్లో పై వైపున బ్యాక్ నెక్ డీప్ వచ్చేసి 2.75 ఇంచెస్కి మార్క్ చేసుకుని మిడిల్లో 1.25 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. నెక్స్ట్ క్రింది వైపు నుంచి కూడా 2.35 ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకుని ఇక్కడ షోల్డర్ స్ట్రిప్ ఎంత ఉందో ఎగ్జాక్ట్గా ప్లేస్ చేసుకుని నెక్ విడ్త్ ఎంత అయితే వచ్చిందో ఆ నెక్ విడ్త్కి ఇలా బాక్స్ షేప్ని అయితే డ్రా చేసుకోవాలి. చూస్తున్నారా, నాకు 4.5 ఇంచెస్కి రెడీ అయింది కదా. కానీ క్రింది వైపున సేమ్ ఇవ్వకూడదు. Boat neck blouse full shoulder ఉంటుంది కాబట్టి నెక్ ఎక్కువ బ్రాడ్ వచ్చేస్తుంది అనమాట. అందువల్ల మనం నెక్ ఎక్కువ బ్రాడ్ ఇవ్వకూడదు. అందువల్ల నేను 3 ఇంచెస్కి మాత్రమే ఈ విధంగా బ్రాడ్ ఇచ్చేసి పై వైపున అలాగే క్రింది వైపున సేమ్ ఇలా బాక్స్ని అయితే డ్రా చేసుకున్నాను. ఈ బాక్స్ షేప్లో మనకి ఏ నెక్ కావాలంటే ఆ నెక్ షేప్ని అయితే డ్రా చేసుకోవచ్చు. ఇలా పై వైపున 2.35 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను కదా, క్రింది వైపున ఇలా బాక్స్ని డ్రా చేసుకుని ఇలా యూ షేప్ని అయితే డ్రా చేసుకుంటున్నాను. చూసారా ఇలా. నెక్స్ట్ పై వైపున బాక్స్ని డ్రా చేశాను కదా, ఎగ్జాక్ట్గా ఆ బాక్స్లో ఇలా రౌండ్ షేప్ వచ్చేలా నెక్ని డ్రా చేసుకోవాలి. చూసారా ఇలా డ్రా చేసుకొని డ్రా చేసుకున్న విధంగా కట్ చేసుకున్నాము అంటే ఎగ్జాక్ట్గా మనం ఇక్కడ ఎలా అయితే ఇచ్చామో సేమ్ అదే విధంగా నెక్ అనేది రెడీ అవుతుంది. చూసారా ఫ్రెండ్స్, ఇలా మనం మార్కింగ్ చేసుకున్న విధంగా బ్యాక్ పార్ట్ని కట్ చేసుకుందాం. నేను ఇక్కడ నెక్స్ని కట్ చేయట్లేదు, మనం స్టిచ్ చేసేటప్పుడు నెక్స్ని కట్ చేసుకుందాం. ఇక్కడ boatneck బ్లౌజెస్కి ఈ షోల్డర్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్కి డౌన్కి ఈ విధంగా మార్కింగ్ చేసుకుని కట్ చేసుకోవాలి. ఎందుకంటే ఫుల్ షోల్డర్ కదా, షోల్డర్ డ్రాప్ అవ్వకుండా ఉండాలి అంటే ఇలా హాఫ్ ఇంచ్కి ఇలా క్రింది వైపుకి ఇలా డౌన్కి మార్కింగ్ చేసుకుని కట్ చేసాము అంటే షోల్డర్ డ్రాప్ అవ్వదు. అలాగే ఈ ఆర్మ్ హోల్ కర్వ్ని ఎగ్జాక్ట్గా మనకి ఆర్మ్ హోల్ కర్వ్కి కరెక్ట్గా మ్యాచ్ అయ్యే విధంగా ఈ విధంగా డ్రా చేసుకుని కట్ చేసాము అంటే ఆర్మ్ హోల్ దగ్గర కూడా వ్రింకిల్స్ రావన్నమాట. ఈ విధంగా బ్లౌజ్ బ్యాక్ పార్ట్ని కట్ చేసిన తర్వాత నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ని రెడీ చేయడం కోసం ఇక్కడ princesscut బ్లౌజ్ కాబట్టి ఫ్రంట్ పార్ట్లో princesscut షేప్ కరెక్ట్గా రావాలి అంటే మనం ఈ విధంగా పేపర్ మీద కట్ చేసుకుని ఈ పేపర్ని బేస్ చేసుకుని ఫ్రంట్ పార్ట్ని కట్ చేసాము అంటే ఫిట్టింగ్ సూపర్గా వస్తుంది ఫ్రెండ్స్. princesscut బ్లౌజ్కి క్రింది వైపున ఇలా 3/4 ఇంచ్కి, అంటే మనం బ్యాక్ పార్ట్ని రెడీ చేసాం కదా, ఈ బ్యాక్ పార్ట్ కంటే ఒక 3/4 ఇంచ్ ఎక్స్ట్రా క్రింది వైపున తీసుకోవాలి. అలాగే ఖర్చు సైడు 1 ఇంచ్ కానీ హాఫ్ ఇంచ్ కానీ ఎక్స్ట్రా తీసుకోవాలన్నమాట. ఈ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలా డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ క్రింది వైపున 3/4 ఇంచ్ తీసుకోవాలి. అలాగే ఈ ఖర్చు సైడు హాఫ్ ఇంచ్ కానీ 1 ఇంచ్ కానీ తీసుకోవాలన్నమాట. ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఎందుకంటే princesscut బ్లౌజ్ని అంటే మిడిల్లో కట్ చేసి స్టిచ్ వేసినప్పుడు క్లాత్ కరెక్ట్గా అడ్జస్ట్ కావాలంటే క్రింది వైపున ఇలా ఖర్చు అనేది ఇవ్వాలన్నమాట. ఈ విధంగా మనం బ్యాక్ పార్ట్ని డ్రా చేసుకున్న తర్వాత నీట్గా మనం ఈ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా కట్ చేసుకుందాం. నేనైతే ఎక్స్ట్రా హాఫ్ ఇంచ్ మాత్రమే ఇస్తున్నాను, ఎందుకంటే బ్యాక్ పార్ట్లో ఆల్రెడీ 2 ఇంచెస్ వరకు ఖర్చు ఇచ్చాను కాబట్టి ఇక్కడ హాఫ్ ఇంచ్ ఇస్తే సరిపోతుంది. ఈ మార్కింగ్స్ అన్నీ మీకు నీట్గా కనిపించడం కోసం నేను నీట్గా డ్రా చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇలా డ్రా చేసుకొని ఇక్కడ మనం డ్రా చేసిన ఈ ఫ్రంట్ పార్ట్ని నీట్గా ఎలా ఉందో అలా కట్ చేసుకొని నెక్స్ట్ princesscut మార్కింగ్ అనేది మార్కింగ్ చేద్దాం. ఇక్కడ ఈ ఫ్రంట్ పార్ట్లో ఇక్కడ ఎల్ షేప్ ఉంది కదా, ఈ ఎల్ షేప్ దగ్గర ఎగ్జాక్ట్గా మార్కింగ్ చేసుకున్నాము అంటే ఈ princesscut షేప్ని ఈజీగా డ్రా చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ ఇక్కడ కరెక్ట్గా ఒక హాఫ్ ఇంచ్కి లోతుని మార్క్ చేసుకోవాలి. ఎల్ షేప్లో మనం బాక్స్ని డ్రా చేసాం కదా, ఎల్ షేప్లో ఆర్మ్ హోల్ డౌన్ని ఎగ్జాక్ట్గా ఈ మార్కింగ్ దగ్గర ఇలా లోతుని డ్రా చేసుకోవాలి. పేపర్ మీద బ్యాక్ పార్ట్ని ప్లేస్ చేసుకుని ఫ్రంట్ పార్ట్ని మార్కింగ్ చేసుకున్నాం కదా, మార్కింగ్ చేసుకున్న విధంగా ఈ పేపర్ని కట్ చేసామంటే మీకు ఈజీగా అర్థమవుతుంది అనమాట. అందువల్ల లోతుని మార్కింగ్ చేశాను కదా, ఈ లోతు దగ్గరికి ఎగ్జాక్ట్గా ఈ విధంగా ఈ పేపర్ని కట్ చేసుకుందాం. నెక్స్ట్ princesscut షేప్ని మార్కింగ్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఇలా పేపర్ని కట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ షోల్డర్ స్ట్రిప్ని, నెక్ విడ్త్ని మార్కింగ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ ఫ్రంట్ పార్ట్లో పై వైపున ఖర్చు కోసం ఒక పాదం ఇంచుని మార్క్ చేసుకుని ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ని అయితే 6.25 ఇంచెస్కి మార్క్ చేసుకుని ఖర్చు కోసం ఒక పావు ఇంచుని పై వైపుకి మార్క్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇలా మార్క్ చేసుకొని ఇక్కడ మనకి ఫ్రంట్ పార్ట్లో ఏ నెక్ కావాలంటే ఆ నెక్ని మనం క్లాత్ మీద కట్ చేసుకుందాం. ఇక్కడ బాక్స్ను మాత్రమే డ్రా చేస్తున్నాను.
ఎగ్జాక్ట్గా 4.5 ఇంచెస్కి నెక్ విడ్త్ని మార్కింగ్ చేసుకొని ఇలా బాక్స్ షేప్ని అయితే డ్రా చేసుకోవాలి. ఇక్కడ నెక్ని మీకు చూపించడం కోసం రౌండ్ షేప్ని అయితే డ్రా చేస్తున్నాను ఫ్రెండ్స్. క్లాత్ మీద స్క్వేర్ షేప్ నెక్ని అయితే కట్ చేశాను కాబట్టి ఇక్కడ ఓన్లీ రౌండ్ షేప్ని అయితే మార్క్ చేస్తున్నాను. ఇక్కడ చెస్ట్ లూజ్ 34 ఇంచులు కదా, 34ని 10 చేత భాగిస్తే 3.4 ఇంచులు వస్తుంది. ఈ ఓపెన్స్ దగ్గర నుంచి 3.4 ఇంచులకి ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకొని స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ ఈ లైన్ లెఫ్ట్ సైడ్కి ఒక హాఫ్ ఇంచ్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ బస్ట్ సైజుకి తగినట్టుగా మనం ఈ విడ్త్ని పెంచుకోవాలి. ఇక్కడ నేను 2 ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. మీకు బస్ట్ ఎక్కువగా ఉంటే 2.5 ఇంచెస్ వరకు, 3 ఇంచెస్ వరకు కూడా మార్క్ చేసుకోవచ్చు. నెక్స్ట్ బస్ట్ పాయింట్ని మార్కింగ్ చేసుకోవాలి కదా, పై వైపు నుంచి 10 ఇంచులకి మార్క్ చేసుకోవాలి. ఎగ్జాక్ట్గా ఈ విధంగా ప్లేస్ చేసుకొని 10 ఇంచులకి ఇలా టచ్ అయ్యేలా మనం స్టార్ షేప్ని అయితే మార్క్ చేసుకున్నాము అంటే ఎగ్జాక్ట్గా మనకి బస్ట్ పాయింట్ అనేది తెలుస్తుంది అనమాట. ఈ బస్ట్ పాయింట్ దగ్గర నుంచి ఈ 2 మార్కింగ్స్ని ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మనం princesscut షేప్ని డ్రా చేసాము అంటే ఫిట్టింగ్ సూపర్గా వస్తుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ ఈ కర్వ్డ్ స్కేల్ని ఈ బస్ట్ పాయింట్ దగ్గర నుంచి ఎగ్జాక్ట్గా ఈ విధంగా ప్లేస్ చేసుకుని ఇలా కరెక్ట్గా ఈ front part princess cut shape వచ్చేలా డ్రా చేసుకోవాలి. చూసారా, ఇలా షేప్ వచ్చింది అని అంటే ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా వస్తుంది ఫ్రెండ్స్. క్రింది వైపున మాత్రం ఇక్కడ సైడ్ జాయింట్ని స్టిచ్ వేసేటప్పుడు ఎక్కువ తక్కువలు రాకుండా ఉండడం కోసం క్రింది వైపున మనం 30 ఇంచు ఖర్చు ఇచ్చాం కదా, ఆ ఖర్చుని క్రాస్గా మార్కింగ్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఈ స్ట్రెయిట్ లైన్కి ఇటు సైడ్ హాఫ్ ఇంచ్, అటు సైడ్ 2 ఇంచెస్ మార్క్ చేసాం కదా, ఈ హాఫ్ ఇంచ్ని ఇలా కట్ చేసుకోవాలి. ఈ విధంగా మనం ఫ్రంట్ పార్ట్ షేప్ని కరెక్ట్గా మార్కింగ్ చేసుకుని కట్ చేసాము అంటే princesscut షేప్ అనేది చాలా నీట్గా వస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ ఈ బస్ట్ పాయింట్ దగ్గర టక్స్ ఇచ్చాము అంటే మనం ప్యాడ్స్ని స్టిచ్ వేసేటప్పుడు చాలా ఈజీగా ఉంటుందన్నమాట. క్రింది వైపున 30 ఇంచుకి స్ట్రైట్గా లైన్ని డ్రా చేశాను కదా, ఇక్కడ క్రాస్గా ఈ విధంగా మార్కింగ్ చేసుకుని కట్ చేసుకోవాలి. లేదంటే ఈ ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ కంటే ఎక్కువ వచ్చేస్తుంది అనమాట. కాబట్టి ఇలా క్రాస్గా ఎగ్జాక్ట్గా ఈ లైన్ దగ్గరికి ఇలా క్రాస్గా మార్కింగ్ చేసుకుని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుంటే పర్ఫెక్ట్గా బ్యాక్ పార్ట్కి ఈక్వల్గా ఫ్రంట్ పార్ట్ అనేది రెడీ అవుతుంది. ఈ ఫ్రంట్ సైడ్ మాత్రం ఖర్చు అనేది ఉండాలి, ఎందుకంటే ఈ ఫ్రంట్ పార్ట్లో ఈ princesscut 2 క్లోత్స్ని మనం స్టిచ్ వేసేటప్పుడు ఎగ్జాక్ట్గా సరిపోతుంది అనమాట. చూసారా, ఇలా మనం ఈ పేపర్ని బేస్ చేసుకుని ఈ లైనింగ్ క్లాత్ని ఎగ్జాక్ట్గా మనం కట్ చేసుకోవాలి. ఇక్కడ మనకి బస్ట్ పాయింట్ దగ్గర ఉంది కదా, అక్కడ మాత్రం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఇవ్వాలన్నమాట. ఇలా ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకుని స్టిచ్ చేసుకున్నాము అంటే ఈ ఫ్రంట్ పార్ట్లో princesscut షేప్ అనేది చాలా నీట్గా వస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ పేపర్ని బేస్ చేసుకుని సేమ్ ఇదే విధంగా కట్ చేసాము అంటే ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్, సెకండ్ క్లాత్కి ఒక హాఫ్ ఇంచ్, 1 ఇంచ్ క్లాత్ అనేది princesscut షేప్లోకి వెళ్ళిపోయి ఇలా princesscut బ్లౌజ్ని స్టిచ్ వేసుకుని బ్లౌజ్ వేసుకున్నప్పుడు front part princess cut blouse అనేది టైట్గా పట్టినట్టు ఉంటుంది అంటున్నారు కదా, ఇలాంటి ఎర్రర్స్ అనేది వస్తాయన్నమాట. అందువల్ల ఇలా హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నామంటే మనకి బ్లౌజ్ స్టిచ్చింగ్లో ఈ హాఫ్ ఇంచ్ అనేది స్టిచ్చింగ్లోకి వెళ్ళిపోయి princesscut బ్లౌజ్ని వేసుకున్నప్పుడు కూడా ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది. అలాగే బ్లౌజ్ వేసుకున్నప్పుడు లుక్ కూడా చాలా బాగుంటుంది అనమాట. అందువల్ల హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఈ విధంగా మార్క్ చేసుకుని కట్ చేసుకోవాలి. ఇలా పేపర్ని బేస్ చేసుకొని ఒరిజినల్ క్లాత్ని కట్ చేసాము అంటే princesscut షేప్ చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. boatneck blouses కానీ princesscut బ్లౌజెస్ కానీ ఈ విధంగా మనం మార్కింగ్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో నెక్ని మార్కింగ్ చేయడం కోసం పై వైపున పాదం ఇంచుని మార్క్ చేశాను. ఇక్కడ 5.5 ఇంచెస్కి ఎగ్జాక్ట్గా నెక్ డీప్ని మార్కింగ్ చేసుకొని ఇక్కడ మనకి నెక్ విడ్త్ 4.5 ఇంచెస్ కదా, 4.5 ఇంచెస్కి ఎగ్జాక్ట్గా మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ మనకి షోల్డర్ స్ట్రిప్ ఎంత ఉందనేది మార్క్ చేశాను కదా, ఈ మార్కింగ్స్ని ఇలా నోట్ చేసుకోవాలి. ఇక్కడ మనకి నెక్ విడ్త్ 4.5 ఇంచెస్, 4.5 ఇంచెస్కి బాక్స్ షేప్లో డ్రా చేసుకొని ఇక్కడ ఈ ఫ్రంట్ పార్ట్లో నెక్ స్క్వేర్ నెక్కే కానీ కార్నర్స్ అనేది షార్ప్గా లేకుండా కొంచెం కరువు వచ్చేలా ఈ ఫ్రంట్ పార్ట్లో స్క్వేర్ షేప్లో నెక్ని అయితే డ్రా చేస్తున్నాను ఫ్రెండ్స్. కొంచెం బ్రాడ్ ఇస్తున్నాను, ఒక హాఫ్ ఇంచ్ లేదా ఒక పావు ఇంచ్కి లైట్గా బ్రాడ్ ఇచ్చేసి ఇలా స్క్వేర్ షేప్ నెక్ని అయితే కొంచెం కరువు షేప్ వచ్చేలా ఇలా డ్రా చేస్తున్నాను. ఇలా డ్రా చేసుకుని ఈ ఫ్రంట్ పార్ట్లో నెక్ని స్టిచ్ చేసాము అంటే ఫినిషింగ్ చాలా నీట్గా ఉంటుంది. ఇక్కడ మనం ఎంత బ్రాడ్ తీసుకున్నా కూడా షోల్డర్ డ్రాప్ అవ్వదు, ఆర్మ్ హోల్ దగ్గర రింకిల్స్ రావన్నమాట. ఇలా మనం boatneck బ్లౌజ్ని కట్ చేసి స్టిచ్ వేసుకున్నాము అంటే ఫిట్టింగ్ సూపర్గా వస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ నెక్ ఇంత బ్రాడ్ తీసుకున్నా కూడా బ్లౌజ్ వేసుకున్నప్పుడు అస్సలు ఎబ్బెట్టుగా అనేది లేదు ఫ్రెండ్స్, చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. ఆల్రెడీ నేను పిక్ని యాడ్ చేశాను కదా, మీరు చూశారు కదా ఫ్రెండ్స్. ఇలా మనం boatneck బ్లౌజెస్ని ఇలా రెడీ చేసుకున్నాము అంటే ఫిట్టింగ్ సూపర్గా వస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ నేను నెక్స్ని స్టిచ్ చేసేటప్పుడు కట్ చేస్తాను. ఇలా మనం మార్కింగ్ చేసుకున్న విధంగా ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకుందాం. ఈ టక్స్ పాయింట్ దగ్గర మాత్రం ఖచ్చితంగా టక్స్ ఇవ్వాలి. టక్స్ ఇస్తే మనకి స్టిచ్చింగ్లో ఈజీగా అర్థమవుతుంది అనమాట. కాబట్టి ఈ బస్ట్ పాయింట్ దగ్గర టక్స్ ఇచ్చాము అంటే ఇది paddedblouse కదా, అందువల్ల ప్యాడ్స్ని ప్లేస్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుందన్నమాట. ఆల్రెడీ మన ఫ్రెండ్స్ అడుగుతూ ఉన్నారు, princesscut బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఫ్రంట్ పార్ట్లో టైట్గా ప్రెస్ అయినట్టుగా వస్తుంది ఎందుకు అని. మీరు చేసే ఈ ఎర్రర్స్ వల్లనే ఇలా వస్తుంది ఫ్రెండ్స్. ఈ వీడియోలో నేను ఎలా అయితే నీట్గా ఎక్స్ప్లెయిన్ చేశానో మీరు ఇదే విధంగా ట్రై చేయండి. princesscut బ్లౌజ్ చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారా friends, boat neck blouse princess cut shape అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. నెక్స్ట్ స్లీవ్స్ పార్ట్ని కట్ చేయడం కోసం క్లాత్ని ఈ విధంగా ప్లేస్ చేసుకోవాలి. మామూలుగా మనం స్లీవ్స్ పార్ట్ని ఇలా ఫోల్డ్ చేసుకుని కట్ చేస్తాం కదా, ఇలా ప్లేస్ చేసినప్పుడు క్రింది వైపున జాయింట్స్ వస్తుంది. నాకు క్లాత్ సఫిషియెంట్గా ఉంది. అలాగే ఇక్కడ నేను షార్ట్ హ్యాండ్స్ని కట్ చేస్తాను కాబట్టి క్లాత్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్నాము అంటే హ్యాండ్స్ పార్ట్కి అస్సలు జాయింట్స్ అనేది రావన్నమాట. చూసారా, ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. నెక్స్ట్ క్రింది వైపున హాఫ్ ఇంచ్ ఖర్చు తీసుకుంటే సరిపోతుంది, ఎందుకంటే ఫోల్డ్ చేస్తాము. ఇక్కడ ఈ స్లీవ్స్కి బాక్స్ ప్లీట్స్ స్టైల్లో స్లీవ్స్ పార్ట్ రెడీ చేస్తాం కాబట్టి హాఫ్ ఇంచ్ ఖర్చు అనేది సరిపోతుంది. నెక్స్ట్ హ్యాండ్ పొడవు 4 ఇంచులకి మార్క్ చేస్తున్నాను. ఇక్కడ మీకు హ్యాండ్ పొడవు ఇంకొంచెం కావాలన్నా తీసుకోండి. ఇక్కడ కస్టమర్ 4 ఇంచెస్ మాత్రమే కావాలన్నారు. ఎగ్జాక్ట్గా ఖర్చుతో సహా 5 ఇంచులకి ఇలా ఇంకొక దగ్గర కూడా మార్క్ చేసుకొని స్ట్రెయిట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. ఇక్కడ షార్ట్ హ్యాండ్స్ని కట్ చేస్తాను కదా, ఖర్చుతో సహా 5 ఇంచెస్ ఎగ్జాక్ట్గా మిడిల్లోకి ఇలా ఫోల్డ్ చేసుకొని హ్యాండ్ డౌన్ని మార్కింగ్ చేసుకోవాలి. హ్యాండ్ డౌన్ దగ్గర కూడా ఇలా స్ట్రైట్గా మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ షోల్డర్ స్ట్రిప్ దగ్గర 1.5 ఇంచ్కి మార్క్ చేసుకున్నాను. ఇక్కడ మనకి ఆర్మ్ హోల్ లూజ్ 7.5 ఇంచెస్ కదా, ఇక్కడ చిన్న సైజ్ బ్లౌజు అలాగే హ్యాండ్ చాలా సన్నగా ఉంది కాబట్టి ఇక్కడ హ్యాండ్ డౌన్ 7 ఇంచెస్కి మార్క్ చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ హ్యాండ్ లూజ్ 6 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఖర్చు కోసం 1.5 ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకోవాలి. హ్యాండ్ సన్నగా ఉంది కాబట్టి నేను హ్యాండ్ డౌన్ హాఫ్ ఇంచ్ వరకు తగ్గించాను. హ్యాండ్ కొంచెం బొద్దుగా ఉంది అని అంటే పావు ఇంచ్ తగ్గిస్తే సరిపోతుంది. లేదు నాకు తగ్గిస్తే టైట్ అయిపోతుంది అని అంటే మీరు బ్యాక్ పార్ట్లో ఆర్మ్ హోల్ లూజ్ ఎంత ఉందో సేమ్ అదే విధంగా మార్క్ చేసుకుని హ్యాండ్ డౌన్ని మార్క్ చేసుకోండి. బిగినర్స్కి హ్యాండ్ కర్వ్ని డ్రా చేయడం రాకపోతే కర్వ్డ్ స్కేల్ని యూజ్ చేసి ఈజీగా హ్యాండ్ కర్వ్స్ని ఇలా డ్రా చేసుకోవచ్చు. ఇలా కొంచెం కర్వ్ షేప్ వచ్చేలా డ్రా చేసుకుని స్టిచ్ వేసుకున్నాము అంటే హ్యాండ్ క్రింది వైపున అస్సలు వ్రింకిల్స్ అనేది రావు ఫ్రెండ్స్. ఇలా మార్కింగ్ చేసుకున్న విధంగా స్లీవ్స్ పార్ట్ని కట్ చేసాము అంటే హ్యాండ్స్కి అస్సలు జాయింట్స్ అనేది రావు. చూసారా, తక్కువ క్లాత్లోనే మనకి ఈ షార్ట్ హ్యాండ్స్ని జాయింట్స్ అనేది రాకుండా చాలా ఈజీగా మనం కట్ చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని మార్క్ చేసుకోవాలి. క్రింది వైపున ఫోల్డింగ్ ఉంది కదా, ఫోల్డింగ్ దగ్గర కూడా ఓపెన్ చేసుకున్నామంటే 2 హ్యాండ్స్ ఇలా పర్ఫెక్ట్గా రెడీ అవుతాయి. నెక్స్ట్ లోతుని మార్క్ చేయడం కోసం ఈ 2 స్లీవ్స్ని ఒకదాని మీద ఇలా ప్లేస్ చేసుకొని మన చేతి వీలును బట్టి ఎగ్జాక్ట్గా ఈ టక్స్ పాయింట్ దగ్గర నుంచి 1 ఇంచ్కి అలాగే క్రింది వైపున టక్స్ పాయింట్ దగ్గర నుంచి 1 ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. 2 క్లోత్స్ కరెక్ట్గా ఉండేలా ప్లేస్ చేసుకోవాలి. కొంచెం కూడా ఎక్కువ తక్కువలు ఉండకూడదు ఫ్రెండ్స్. ఇలా 1 ఇంచ్కి అలాగే క్రింది వైపున కూడా 1 ఇంచ్కి మార్క్ చేసుకుని మిడిల్లోకి ఎగ్జాక్ట్గా టేప్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకుని మిడిల్లో కూడా ఒక హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఇలా మార్కింగ్ చేసుకుని ఈ 3 ప్లేసెస్లో లోతుని ఇలా డ్రా చేసుకున్నాము అంటే ఫ్రంట్ పార్ట్లో ఈ స్లీవ్స్ పార్ట్కి వ్రింకిల్స్ అనేది అస్సలు రావు. ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. మార్కింగ్ చేసుకున్న విధంగా లోతుని కట్ చేసుకుందాం. ఇలా back part, front part, sleeves పార్ట్ని కట్ చేసుకుందాం కదా. నెక్స్ట్ ఒరిజినల్ క్లాత్ని ఈ లైనింగ్ క్లాత్ని బేస్ చేసుకుని పర్ఫెక్ట్గా ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ స్లీవ్స్ పార్ట్కి బాక్స్ ప్లీట్స్ స్టైల్లో పఫ్ స్లీవ్స్ని స్టిచ్ వేస్తున్నాను కాబట్టి ఎగ్జాక్ట్గా ఈ స్లీవ్స్ హైట్ ఎంత ఉందో చెక్ చేసుకొని కరెక్ట్గా స్ట్రెయిట్గా క్లాత్ని కట్ చేసుకోవాలి. కర్వ్ షేప్లో కట్ చేయకూడదు ఫ్రెండ్స్. మనం కర్వ్ షేప్లో కట్ చేసాము అంటే క్లాత్ మనకి ఎక్కువ తక్కువలు వచ్చేస్తాయి అనమాట. కాబట్టి ఇక్కడ మార్కింగ్ చేసుకుని నాకు ఇక్కడ డిజైన్ ఉంది కదా, డ్రాప్ షేప్లో ఇలా ఎగ్జాక్ట్గా స్ట్రెయిట్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసామంటే మనం పఫ్ని స్టిచ్ వేయడానికి ఈజీగా ఉంటుందన్నమాట. ఇలా మనకి శారీలో వచ్చిన చిన్న క్లాత్తోనే ఇలా డిజైనర్ పఫ్ స్లీవ్స్ని ఈజీగా స్టిచ్ వేసుకోవచ్చు. ఇక్కడ మనం కట్ చేసింది షార్ట్ హ్యాండ్స్ కాబట్టి కరెక్ట్గా నాకు క్లాత్ సరిపోయింది. క్లాత్ని ఇలా 4 ఫోల్డింగ్స్ మీద ప్లేస్ చేసినప్పుడు లైనింగ్ క్లాత్ని ఓపెన్ చేసుకుంటే ఈ విధంగా క్లాత్ సరిపోవాలి. ఇలా సరిపోయింది అంటే పఫ్ స్లీవ్స్ కరెక్ట్గా రెడీ అవుతాయి అన్నమాట. నెక్స్ట్ బ్యాక్ పార్ట్ని కట్ చేయడం కోసం ఈ క్లాత్ని ఫోల్డింగ్ మన వైపు ఓపెన్ సెట్ వైపు ఉండేలా ప్లేస్ చేసుకుని ఎగ్జాక్ట్గా ఈ విధంగా బ్యాక్ పార్ట్ని కట్ చేసుకోవాలి. చూస్తున్నారా? నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్కి క్లాత్ ఎక్కడైతే సరిపోతుందో అక్కడ కరెక్ట్గా ఈ విధంగా ప్లేస్ చేసుకుని ఫ్రంట్ పార్ట్ని కూడా కట్ చేసుకోవాలి. ఇలా ప్లేస్ చేసుకుని చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేసుకుంటే మనకి బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి క్లాత్ కరెక్ట్గా సరిపోయింది. చూసారా? ఇలా తక్కువ క్లాత్లోనే డిజైనర్ స్లీవ్స్ని చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ క్లాత్ని ప్లేస్ చేసేటప్పుడు frontopenblouse కాబట్టి బ్యాక్ పార్ట్ని ఫోల్డింగ్ సైడ్ ప్లేస్ చేసుకోవాలి. ఇక్కడ ఫ్రంట్ సైడ్ ఓపెన్ కాబట్టి ఈ ఫ్రంట్ సైడ్ క్లాత్ని ఇలా ఓపెన్ చేసుకుని కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను నెక్స్ని కట్ చేయట్లేదు ఫ్రెండ్స్. స్టిచ్చింగ్ చేసేటప్పుడు బ్యాక్ నెక్ని ఫ్రంట్ నెక్ని కట్ చేద్దాం. నెక్స్ట్ ఈ ఫ్రంట్ పార్ట్లో princesscut షేప్ని కూడా ఎగ్జాక్ట్గా ఈ విధంగా ప్లేస్ చేసుకుని చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేసుకోవాలి. ఈ ఫ్రంట్ పార్ట్ షేప్ దగ్గర మాత్రం ఎగ్జాక్ట్గా క్లాత్ని కట్ చేసుకోవాలి. మనం ప్యాడ్స్ని ప్లేస్ చేస్తాం కాబట్టి ఈ ఫ్రంట్ పార్ట్లో క్లాత్ని మాత్రం ఈ షేప్ ఎట్లా ఉందో సేమ్ అలాగే క్లాత్ ఉంచుకుంటే సరిపోతుంది. మనం కప్స్ are ప్యాడ్స్ని ప్లేస్ చేస్తాం కాబట్టి. ఇలాగే ఈ ఫ్రంట్ పార్ట్లో ఈ క్లాత్ దగ్గర కూడా ఎగ్జాక్ట్గా ఈ ఫ్రంట్ పార్ట్ ఈ princesscut షేప్ దగ్గర మాత్రం ఈ ఒరిజినల్ క్లాత్ కరెక్ట్గా ఉండాలి. ఇలా కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని మార్క్ చేసుకున్నాము అంటే మనం ఎగ్జాక్ట్గా కప్స్ని ప్లేస్ చేసేటప్పుడు క్లాత్ ఎక్కువ తక్కువలు రాకుండా పర్ఫెక్ట్గా రెడీ అవుతాయి అన్నమాట. అలాగే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్స్ వల్ల మన వీడియోస్ ఎక్కువ మందికి రీచ్ అవుతాయి, అందరికీ యూస్ఫుల్ అవుతుంది కదా ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. మీరు స్కిప్ చేశారు అంటే నేను చెప్పే వాల్యుబుల్ టిప్స్ అనేది మిస్ అయిపోతారు. ఇలా back part, front part, sleeves part ready అయింది కదా. నెక్స్ట్ వీడియోలో ఈ బ్లౌజ్ని perfect finishing fitting వచ్చేలా ఎలా స్టిచ్ వేసుకోవాలో చూద్దాం. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support and thanks for watching.